అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం బుద్ధుని బోధలు చెప్పుకుంటున్నాం ధమ్మపదం నుంచి. నలభై రెండవ బోధ రాసుకొని చెప్తాను. సంయమము దుశ్శీలుడు బ్రతికి నూరేళ్ళైన ఏమి ఫలం? బ్రతికి నూరేళ్ళైన ఏమి ఫలం? వానికన్నా సంయమి సుశీలుడైన సజ్జనుండు దినము బ్రతికిన చాలు. దినము బ్రతికిన చాలు. మళ్ళా ఒక్కసారి చెప్తాను. సంయమము లేని దుశ్శీలుడు నూరేళ్ళైన ఏమి ఫలము? వానికన్నా సంయమి సుశీలుడైన సజ్జనుండు దినము బ్రతికిన చాలు. చాలా అద్భుతమైనటువంటి బుద్ధుని యొక్క సందేశం ఇది. మనం ఇంకొకటి చెప్పుకుంటూ ఉంటుంది, కలకాలం కాకిలా బతికే కంటే హంసలా ఒక్కరోజు బతికినా చాలంటారు. అదే సంయమము లేని అంటే బుద్ధి లేని, సరైన ఆలోచనలు లేని, సరైన నడవడిక లేని, ఇలా చెప్పుకోవచ్చు మనం. దుశ్శీలుడు చెడు శీలం కలిగి ఏం చేస్తాడు? చెడు పనులే చేస్తాడు. వాడు నూరేళ్ళు ఏంటి ప్రయోజనం? వాడికంటే సంయమి, బుద్ధి ఉన్నవాడు, సరైన విధంగా జీవించేవాడు, పది మందికి ఉపయోగపడుతూ జీవించేవాడు, మంచి శీలాలు ప్రవర్తన కలిగినవాడు, అలాంటి సజ్జనుడు ఒక్కరోజు బ్రతికినా చాలన్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, బుద్ధుడు చెప్పినట్టు ఆ స్థితి ఎవరికి వస్తుందంటే బాగా వికసింప చేసుకున్న వారికి వస్తుందండి. ఇప్పుడు పది మంది కోసం బ్రతుకుతారు, తమ కోసం బ్రతకరు. ఎంతసేపు వారికి అదే ఆలోచన, అదే పని. అందరికీ మేలు చేయాలి, అందరికీ ఉపకారం చేయాలి, అందరికీ లాభం కలిగించాలి. అందరూ బాగుంటే తాను బాగున్నట్టే. అందుకే ఆ పని చేస్తూ ఉంటారు, అలాగే జీవిస్తారు. అలాంటి వాళ్ళని మనం మహాత్ములు అంటాం. అలాంటి వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తే యోగులు అని అంటాం. మరి పరాకాష్ఠకు ఎదిగితే యోగీశ్వరులు అని కూడా అంటాం. ఇది గమనించాం. ఒక్క నిమిషం అయినా వృధా చేయడు. ఎంతసేపు అందరిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించాలి, అందరిలో ఉన్నటువంటి హింసను రూపుమాపాలి. అదే ఆయన ప్రయత్నం, ఆయన కృషి. ఇది మనం గమనించాం. ఇది ఆ రకంగా కొద్ది కాలం బ్రతికినా చాలు. ఒక వివేకానందాన్ని మీరు తీసుకోండి, ఎంత చిన్నదైన శరీరాన్ని వదిలేశారు. ఆది శంకరాచార్య వారు తీసుకోండి, ఒక రెవల్యూషన్ తీసుకొచ్చారు కదా.
అది జీవితం అంటే. అదే చెప్తున్నారు బుద్ధుడు. మరి ఆ స్థితిలో జీవించాలి అంటే బుద్ధి బాగా వికసింప చేసుకోవాలి. బుద్ధి ఎంత వికసిస్తూ ఉంటే మీ ప్రవర్తనలో అంత మార్పు వస్తుంది. ఆ రకంగా మీరు కూడా జీవించగలుగుతారు. అటువంటి వారిని సజ్జనులు అంటారు. వారి జన్మే ధన్యం. ఇక్కడ ఏమీ లేదు, ఎవరైనా స్థితికి రావచ్చు, కానీ ముందు బుద్ధి బుద్ధి పెంచుకోవాల్సింది. నేను అందుకే చెప్తూ ఉంటాను, తీవ్రాతి తీవ్రమైన ధ్యాన సాధన చేయండి, సాత్వికమైన శాకారం తీసుకోండి. ఈ రెండు విషయాలు నొక్కి నొక్కి మరీ చెప్తూ ఉంటాను నేను ప్రతి ఒక్కరికి కూడా, అన్ని చోట్ల చెప్తాను. ఇంక ఇది ఇది తప్ప ఇంకో పని లేదనే భావంలో కూడా చాలా మంది ఉన్నారు. కానీ తప్పదు, ఎన్ని జన్మలు ఎత్తినా చివరికి ఆ స్థితికి రావాల్సిందే ప్రతి ఒక్కళ్ళు. భీమవరం ఎందుకు రమ్మంటున్నాను నేను? సంసార జీవితంలో ఉన్నాం, సంసారంలో ఉన్నాం, నువ్వు బాధ్యతలతో జీవిస్తున్నావు. ఎంత భీమవరం సార్లు వచ్చినా మళ్ళా మీరు గ్యాప్ ఇస్తే ఆయా ప్రపంచంలో మనకి తెలియకుండానే ఆ మాయ ఆవగిస్తూ ఉంటూ ఉంటుంది. మనం భీమవరం వెళ్ళి మాయని కొంత అధిగమించి వస్తూ ఉంటాం. మళ్ళా మళ్ళా వచ్చేసరికి మామూలు అయిపోతుంది. అందుకే మీరు చూడండి, మూడు నెలలు రాని వాళ్ళని మీరు గమనించండి. ఎందుకు రావట్లేదు అని అడిగితే ఏదో కారణం చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే ఇంకా దానికి లోబడిపోయారు. కానీ ఏం చేయమండి, వెళ్దాం అనుకుంటున్నాం, వెళ్ళలేకపోతున్నాం, వాళ్ళకి తెలియట్లేదు పడిపోయామని. దానికి లోబడిపోయారు, దాంట్లోంచి అధిగమించలేకపోతున్నారు. లేకపోతే ముప్పై రోజుల్లో మూడు రోజులు రాలేరు. ఎందుకు రాలేరు? ఒక చెప్తారు, ఏదో కారణం చెప్తారు. అంటే వారి మీద మాయా ప్రభావం చాలా ప ఉంది అన్నది అర్థం చేసుకోండి. నెలలో మీరు మూడు రోజులు కేటాయించుకోలేకపోతున్నారే. నెలలో మేము ఇంచుమించు పదిహేను నుంచి ఇరవై రోజులు కేటాయిస్తున్నాం. అమ్మా నేను మేము హాయిగా రెస్ట్ తీసుకోవచ్చుగా. ఎన్నో పనులు మాకు లేవు, బాధ్యతలు లేవా? మీదేసుకుంటే ఎన్నైనా ఉంటాయి. అయినా సరే వాటిని పక్కన మా పని మేము చేస్తున్నాం. లేకపోతే ఎలా ఎదుగుతారు? సజ్జనుడు అంటే పది మందికి మేలు చేసేవాడు, పది మంది ఉపకారం కోసం జీవించేవాడు, లోకం కోసం జీవించేవాడే లోకేశుడికి. లోకేశుడికి ఇష్టడైన వాడే లోకేశుని రాజ్యంలో అర్హత సంపాదిస్తాడు. లోకం వాడికి ఇంకా భూమి మీద పని లేదు, భూమి మీద అవసరమే లేదు. ఇంకేం వెళ్ళి ఏం చేస్తాడు? ఇంకా ఏ సాధించాలో సాధించాడు. అందుకే నేను ప్రతి నెల మానద్దు అంటాను. మధ్య వాటిని మానేసిన ఒకటి రెండు మూడు మానద్దు అని చెప్తాను. ఆ ప్రభావంలో పడ్డారు అంటే ఇంక మీరు ఏదో వంక పెట్టి రాలేరు. వంకలు దొరకడానికి ఎన్నైనా దొరుకుతాయి, అది వేలు ఉన్నాయి. ఏం చేయమండి అంటారు. ఏం చేయలేరు మీరు. మాయా ప్రభావంలో ఉన్నప్పుడు ఏం చేస్తారు మీరు? లోబడినప్పుడు అంతే, ఇంకేం చేయగలరు? బుద్ధుడు ఏమన్నాడు? ఒక్కరోజు బ్రతికితే చాలన్నాడు. అంటే ఆ స్థితికి మీరు వెళ్ళినప్పుడు మీ జన్మలు ఎంత తగ్గిపోతాయండి ఒక్కసారి ఆలోచించండి. నూరేళ్ళైనా వంద జన్మలు ఎత్తినా ఏంటి ప్రయోజనం? అలాంటి వాడు ఒక్క జన్మ బ్రతికితే చాలు. ఒక్క దినము అని ఆయన అన్నాడు. జన్మ బ్రతికితే చాలు, అదే ఆఖరి జన్మ అయిపోతుంది. ఎంత అద్భుతమైన సందేశం అండి. మీరు ఇప్పుడు కాదు కదా, ఇంకో యాభై జన్మలు తీసుకున్నా, వంద జన్మలు తీసుకున్నా, మీకోసం కాదు, మీ సంసారం కోసం కాదు, మీ సంపదల కోసం కాదు, మీ సుఖాల కోసం కాదు, లోకం కోసం బ్రతకవలసిందే. ఆ స్టేజ్కి ఎదగవలసిందే.
బంధాలు, సంసార బంధాలు, బందీ అయిపోయి ఉన్నాం బలమైన తాళ్లతో పడి ఉన్నాం. అది మనకి తెలియట్లా. ఎక్కడున్నాను నేను ఫ్రీగానే ఉన్నా అంటారు. నువ్వు ఫ్రీగానే కనపడతావు, సంసార బంధంలో బందీ అయిపోయావు అన్న సంగతి నీకేం తెలుసు? బయట పడితేనేగా లోక కళ్యాణం కోసం పాటు పడతావు. అది ఒక్కసారి సాధ్యం కాదండి. మీకు ఒకటే లెక్క, సింపుల్గా మీరు మీ జీవితంలో మీ రోజులో ఎంత సమయం లోకానికి ఉపయోగపడే పనులు చేయగలుగుతున్నారు మీరైతే. ఇప్పుడు మన వాళ్ళు చాలామంది ఏదో ఒక పని చేస్తున్నారు. కొంతమంది ట్రాన్స్లేషన్స్ చేస్తున్నారు, కొంతమంది కార్యక్రమాలు చే చేస్తున్నారు, కొంతమంది బయటికి వెళ్ళి క్లాసులు చెప్తున్నారు, కొంతమంది కన్వర్షన్స్ చేస్తున్నారు, కొంతమంది అందులో పెడుతున్నారు, కొంతమంది కొట్టేస్తున్నారు. ఇలా ఏదో పని ఏదో పని చేస్తున్నారు. కానీ ఎంత ఎక్కువ చేస్తూ ఉంటే బంధంలోంచి మీరు అంత బయటపడినట్లు గుర్తెట్టుకోండి, చెప్తున్నాను. ఆత్మ కోసం, లోక కళ్యాణం కోసం ఏదో ఒకటి ఏదో ఒకటి. ఏనండి, ఇది ఎంత వికసిస్తే ఇంకా మీకు ఎవ్వరూ చెప్పాల్సిన పని లేదండి. ఆ బుద్ధే మిమ్మల్ని నడిపిస్తుంది. అదే సరైన గురువు. మిమ్మల్ని ఎవరూ నడిపించరు, నడిపించేది ఆ బుద్ధే. గట్టిగా మాట్లాడితే ఆ బుద్ధే మీకు గురువు అవుతుంది. చెప్పేవాడు గురువు కాదు, బుద్ధే మీకు గురువు.
యాభై శాతానికి మించి ఉంటే Patriji గారు చెప్తారు, ఆత్మ వైపు నిర్ణయాలు తీసుకుంటుందండి. ఆత్మ వైపే మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది ఆ బుద్ధి. యాభై శాతం కంటా తక్కువ ఉంటే మనసు వైపు నడిపిస్తుంది, అంటే శరీరం వైపు, ప్రాపంచికం వైపు, ప్రపంచం వైపు నడిపిస్తుంది. మీరు ఆత్మ వైపు పయనిస్తున్నారా, ప్రపంచం వైపు నడిపిస్తున్నారా? ఈ సంసారము, వ్యవహారాలు, ఈ ప్రపంచం వీటికి ప్రాముఖ్యం ఇస్తూ ఉంటే బుద్ధి యాభై శాతానికి లోపు ఉన్నట్టే లెక్క, క్వశ్చన్ లేదు. అవి ఉంటాయి, అందులో ఉంటూ కూడా లోక కళ్యాణానికి మనం పాటుపడుతూ ఉంటాం. ఆత్మవైపు పయనించడమే లోక కళ్యాణం అండి. అది బుద్ధిని బట్టి ఉంటుంది. ఈ శాతం పెరుగుతూ ఉండాలంటారు Patriji గారు. Patriji గారికి నూటికి నూరు శాతం బుద్ధే ఉంటుంది, మనసు పాత్ర ఏమి చెప్పారు, వాడే బుద్ధుడు అని. ఇదివరకు అమ్మ అలా ఉండేది కాదు, కానీ ఇప్పుడు ఆవిడ కూడా నా స్థాయి. మీరు రావాలి. వస్తుంది ఇప్పటికీ ఎంతో తేడా ఉంది మీలో, నేను చూస్తున్నాను.
ఉదయం మూడు మూడు నాలుగు గంటలకి జాయిన్ అవ్వడం అంటే మామూలు విషయమా? ప్రతిరోజు భీమవరం రావడం అంటే మామూలు విషయమా? మరి ఇంకా నేను ఇంకా కొంతమందిని చూస్తున్నాను, మనం మధ్యలో ఏ కార్యక్రమం పెట్టినా దానికి కూడా వస్తున్నారు. మీ బుద్ధిని సూచిస్తుందండి అది. మీరు చేసే పనులే మీ బుద్ధిని సూచిస్తుంది. చేత సాధన పెంచండి. ఆహారం విషయంలో కొంచెం కఠినంగా వ్యవహరించండి. సందేశం అంటే సామాన్యమైన సందేశం. ఎందుకు వంద జన్మలు చాలదు. అదే పత్రిక, ఇదే ఆఖరి జన్మ చేసుకోండి. ఆసక్తి కాదు, ఆత్మ పట్ల ఆసక్తి ఉండాలి. ఆత్మే సర్వత్రా సమస్తము వ్యాపించు ఉన్నదే ఆత్మ. అటువంటి ఆత్మ పట్ల శాశ్వతమైన ప్రపంచం లోని విషయాల పట్ల, ప్రపంచంలోని విషయాల పట్ల ఆసక్తి, బుద్ధి లేనితనం. అవసరాలు చూసుకోండి. రేపు మరొక విషయం మీద చెప్పుకుందాం. బుద్ధి.